నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మ్యానిపులేట్ మ్యానిపులేషన్ జనరల్గా ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, మన ఆఫీస్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మన చుట్టుపక్కల వాళ్ళు, మనం నమ్మిన వాళ్ళను కొన్నిసార్లు అన్నిసార్లు ఒకేలా ఉంటుందని మనం అనుకోము. కొన్నిసార్లు మనం మోసపోతాము, వాళ్ళు చెప్పింది వినేస్తాము, నమ్మేస్తాం కదమ్మా గుడ్డిగా. సో ఎదుటి వాళ్ళు మనల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు, వీళ్ళని ఏదో చెయ్యాలని చూస్తున్నప్పుడు మనం దాన్ని ఎలా గుర్తించాలి అంటారమ్మా? ఎలా ఫైండ్ అవుట్ చేయాలి?
అసలు మనం మ్యానిపులేట్ చేయబడుతున్నామని అర్థమైతే half the battle is won. అది చాలామందికి అర్థం కూడా కాదు.
అవును,
మనం ఇలా మ్యానిపులేట్ చేయబడ్డామనే విషయం కూడా తెలియదు.
తెలీదు.
మాస్ మ్యానిపులేషన్ ఎక్కడ జరుగుతుందో తెలుసా? మాస్. ఈ ప్రభుత్వం మాకు నచ్చలేదు, ఈసారి ఈ ప్రభుత్వం రావడానికి వీల్లేదు, వీళ్ళకి మేము ఓటేయం అని డిసైడ్ అయినటువంటి ప్రజలందరినీ ఒక సభకి పిలిచి అనేక రకాలుగా ఆకర్షిస్తారు. అని ఎలా ఆకర్షిస్తారు?
అవును.
అందరికీ సభలకు పిలుస్తారు. ఆ ఏముందిలే, ఈ ఆకర్షణలే కదా, అవి తీసుకొచ్చేద్దాం, ఓటు మాత్రం వెయ్యొద్దనుకుని ఎడతారు. వెళ్ళాక వాళ్ళు చెప్పే మాటలు విని, మేము మీకు మంచి చేయబోతున్నాం కానీ ప్రతిపక్షం వల్ల చేయలేకపోయామని చెప్తే నిజమే కదా అనుకునే యువతలకు వస్తారు.
అవును,
Is it not a ma mass manipulation?
మ్యానిపులేషనే.
అంతే. మాస్ అంటే మొత్తం గుంపుగా, ఒకళ్ళు ఇద్దరు కాదు.
గుంపుగా.
అలాగే అనేక రకాలు. రాజకీయ పార్టీల గురించి మాత్రమే మాట్లాడాను.
అవును.
అంతేకాదు, నేను నమ్మింది మాత్రమే సత్యం, నువ్వు తప్పు అని చెప్తూ ఉంటారు. అది దేవుడి విషయం కావచ్చు, మతం విషయం కావచ్చు, దేశం విషయం కావచ్చు, ప్రభుత్వం విషయం కావచ్చు, లేకపోతే మనం పనిచేస్తున్న ఆఫీస్ కావచ్చు. మన చేత మాన్పిస్తారు. వాళ్ళు వాళ్ళు ఎవరో ఉంటారు ఉద్యోగానికి, మన చేత ఉద్యోగం మాన్పించడానికి ప్రయత్నం చేస్తారు.
అవును.
ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. ఇది నథింగ్ బట్ మైండ్ గేమ్. మనం బలహీనంగా ఉంటే మాత్రం మనతో ఆడుకుంటారమ్మా,
ఎస్.
ఆడుకుంటారు. వాళ్ళకి ఏం ఆనందం అంటే రెండు రకాలు. ఒక భౌతిక ప్రయోజనం ఉంటుంది కొన్నిసార్లు, కొన్నిసార్లు ఉండకపోయినా చూసావా నేను ఎలా మార్చానో అనేటటువంటి చిన్న ఆత్మసంతృప్తి కదా, అహంకారం, ఆత్మసంతృప్తి ఉండింది చూడు అని పైకి ముందర చెప్పరు, చాలా రోజుల తర్వాత తెలుస్తుంది.
కంపల్సరీ. నేను నిన్ను ఎలా చేశాను
ముందర మాత్రం ఇక్కడ పక్క వాళ్ళు చెప్పు, చూసావా నేను ఎక్స్ని ఎలా మార్చానో అని వైకి చెప్తూ ఉంటారు.
తెలుస్తుంది. మార్చాను, ఎలా ఉండే ఎలా మార్చేశాను అది.
అది ఎలా ఉండే మనిషిని ఎలా మార్చేశాను, ఇలా రకరకాల. ఇది ఇది జస్ట్ ఆత్మసంతృప్తి. ఇవి కాక భౌతిక ప్రయోజనాలు ఉన్నాయన్నానే, అది రాజకీయ పార్టీ కావచ్చు, మతం కావచ్చు, మరోటి కావచ్చు, మరోటి కావచ్చు, మరోటి కావచ్చు, ఆఫీస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ దేశం కావచ్చు.
అవును.
ఎంతగా అంటే ఈ దేశం మీద దురభిప్రాయం కలిగేట్టు మైండ్ గేమ్ ఆడేవాళ్ళు ఎంతమంది లేరమ్మా? మనం వాట్సాప్లో చూసినా, యూట్యూబుల్లో చూసినా ఈ దేశం పనికిరాంది అని చెప్పేటటువంటి ఎన్నున్నాయి.
అవును.
ఇలాంటివన్నీ కూడా మ్యానిపులేషనే.
ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే మనం బలహీనంగా ఉంటే.
హ్మ్.
మనం బలహీనంగా లేకపోయినప్పుడు, మనం బలంగా ఉంటే వాళ్ళు ఎవరు మ్యానిపులేట్ చేసినా కుదరదు. మన చేతిలో ఉన్నట్టు తీగ గట్టిగా ఉందనుకోండి, వంచలేరు కదా.
కరెక్ట్.
బలహీనంగా తీగ ఉంటే వాళ్ళు కావాల్సినట్టు మెలికలు తిప్పేస్తారు.
హ్మ్.
మనం గట్టిగా కనుక ఉన్నట్టయితే వాళ్ళ వేలు నొప్పి పెట్టాలే తప్ప మనం లొంగడం అన్నది ఉండదు.
అంటే ఆ టైంలో అదంతా గుర్తించం కదమ్మా. వాళ్ళు చెప్పిందే మనము అప్పుడు అబ్బా నిజం కదా అనేసి మనం నమ్మేస్తాము.
నమ్మేస్తాం.
ఆఫ్టర్ that realisation వస్తుంది.
రియలైజేషన్ ఎవరికి? కొద్ది మందికే, చాలామందికి రాదు.
రాదు. అవును.
చాలామందికి రాదు గనకే దేశం కానీ, సమాజం కానీ, కుటుంబాలు కానీ, వ్యక్తులు కానీ ఇలా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు వ్యక్తులు వ్యక్తులు కూడా ఎలా మారిపోతూ ఉంటారు? చెప్పగా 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 నమ్మేస్తారు. ఏదో భర్త మీద భార్యకి, భార్య మీద భర్తకి, తల్లి మీద పిల్లలకి చెప్తారమ్మా చాలామంది.
భర్తకి. అవును. హ్మ్.
తల్లిని పిల్లల్ని దూరం చేయడానికి చెప్తారు. వీళ్ళందరూ చెప్పే మాటలు మొదట్లో అనుకుంటారు. తర్వాత ఒకటి రెండు వీళ్ళకి నమ్మకం కలిగేటటువంటి పరిస్థితులన్నీ అన్వయం చేసి చెప్తారు.
నాకెందుకో అనిపిస్తుందమ్మా ప్రతి రిలేషన్లో మ్యానిపులేషన్ ఉందేమో అనిపిస్తుంది.
ఉన్నదమ్మా,
హ్మ్. ప్రతి దాంట్లో.
ప్రతి దాంట్లోనూ ఇంతో అంతో ఉంది.
హ్మ్.
లేని లేనిది తల్లి పిల్లల మీద చూపించే ప్రేమ ఒకటే అంతే. అది అది కూడా కొంతవరకేనమ్మా.
అంతే. ఆ!
పిల్లలు ఎదిగాక కాదు, పిల్లలు ఎదిగిన తర్వాత కాదు, ఎదగక ముందు తల్లి పిల్లల మీద చూపించిన ప్రేమ ఒక్కటే మ్యానిపులేషన్.
హ్మ్. మ్యానిపులేషన్.
ఉన్న మనిషిని ఉన్నట్టుగా, అందులో ఉన్నటువంటి మంచి చెడుల ప్రసక్తి లేకుండా, నాన్ జడ్జిమెంటల్ అంటారు. వీళ్ళు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనే అభిప్రాయం లేకుండా ఉన్నదాన్ని ఉన్నట్టుగా స్వీకరించగలిగినప్పుడు మాత్రమే నాన్ మ్యానిపులేటివ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేకపోతే మ్యానిపులేషనే. వాళ్ళు నన్ను ఇష్టపడేటట్టుగానే చేసుకోవాలి, వాళ్ళు నన్నే ఇష్టపడాలి, ఇది కూడా పర్వాలా. నన్ను తప్ప ఇతరులను ఇష్టపడకూడదు, అది కూడా పర్వాలా. నేను కాక మిగిలినటువంటి వాళ్ళని వాళ్ళు ద్వేషించాలి, ఆ స్థాయి దాకా ఉన్నాయి ఇన్ని రకాల మ్యానిపులేషన్స్ ఉన్నాయి కదా.
హ్మ్. అవును.
వాళ్ళు నన్ను ఇష్టపడాలి వరకు తప్పులేదు, నన్నే ఇష్టపడాలి కూడా కొంతవరకు పర్వాలా.
తప్పులేదు. అవును. హ్మ్.
నన్ను తప్ప ఇతరుల వైపు కన్నెత్తి చూడకూడదు,
హ్మ్.
ఇది కూడా భార్యాభర్తల విషయంలో ఓకే. అంతకు మించి ఇతరులను ద్వేషించాలంటారు ఎక్కడొచ్చి. దీనికి సంబంధించి ఎంత ప్రయత్నం చేస్తారో అంత చేస్తారు.
హ్మ్.
కానీ గమ్మత్తు ఏంటంటే ఈ ప్రయత్నంలో ఈ పని చేసేటటువంటి వాళ్ళు వాళ్ళు తమని తాము కోల్పోతారు.
హ్మ్.
ఇప్పుడు ఎదుటి వ్యక్తిని మ్యానిపులేట్ చేయడంలో వీళ్ళ ఆనందం పోయిందా లేదా?
అవును.
వీళ్ళు ఆనందంగా ఉంటున్నారా?
హ్మ్.
ఇరవై నాలుగు గంటలు ఆలోచించి వాళ్ళని ఎట్లా మార్చాలి, ఎట్లా మార్చాలి, ఎట్లా మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
కానీ వీళ్ళు వీళ్ళల్లాగా లేరు, ఆనందంగా లేరు.
హ్మ్.
కానీ ఆ సంగతి ఒక్కటి మర్చిపోతున్నారు. అది గుర్తుంచుకుంటే మ్యానిపులేషన్ చాలా వరకు తగ్గుతుంది.
అవును.
Specially in relation.
Relations అవును.
చాలా అరుదుగా అలా ఉన్నదాన్ని ఉన్నట్టుగా ఇష్టపడగలిగినటువంటి జంటలు మనకి చాలా తక్కువ కనపడతాయి.
కనపడతారు. అవును.
రాధాకృష్ణులు, సీతారాములు, పార్వతీ పరమేశ్వర్లు ఒకళ్ళ లోపాలతో సహా ఇంకోళ్ళు ఉన్నది ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేశారు, కానీ they never try to change.
హ్మ్. హ్మ్. హ్మ్.
Change చేయడానికి ప్రయత్నం చేయలేదుగా, చెయ్యకుండా ఉన్నదాన్ని ఉన్నట్టు అంగీకరించడం
అవును. అంటే ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేస్తేనే ఆ!
అది ఇన్ టోటో అంటాం.
ఆ!
ఇన్ టోటో ఉన్నది ఉన్నట్టుగా. సపోజ్ నీకు హానికరమైన లక్షణం ఉందనుకో నీలో, నీకు తెలియట్లా, అది నేను చెప్పాలి,
హ్మ్. అవును.
దీనివల్ల నీకు హాని అని. కానీ నేను నిన్ను ప్రేమించటంలో తేడా రాకూడదు.
హ్మ్. కరెక్టే.
వీలైతే నీకు అందులో నుంచి బయటికి రావడానికి హెల్ప్ చేయాలి.
హ్మ్.
రాలేకపోయావు అనుకో, still the love is same.
కానీ ఇప్పుడు అలా ఎక్కడుందమ్మా? ఒక తప్పు చేస్తే ఏది చేసినా అన్ని సెకండ్ ఛాన్సెస్‌కెళ్ళిపోతున్నారు గదా! ఇక నచ్చకుంటే ఈ ఫోను నచ్చకుంటే, ఈ కార్ నచ్చకుంటే సెకండ్ ఛాన్స్‌కెళ్ళిపోతున్నారు గదా! అట్లా మనిషి నచ్చకుంటే గూడా ఈ మనిషిలో ఈ లోపాలున్నాయి, ఈ మనిషి నాకు నచ్చట్లేదు అనేసి వదిలేసి ఎళ్ళిపోతున్నారు తప్ప కరెక్ట్ చేసుకొని ఉండేవాళ్ళు ఎక్కడుంటున్నారు?
వస్తువుల్లో యూజ్ అండ్ త్రో అలవాటైనట్టు మనుషుల్లో కూడా వచ్చిందమ్మా.
వచ్చేసింది గదమ్మా!
దాన్ని ఇంచి బయటపడడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే రిలేషన్స్ ఏమిటి, అసలు సంబంధాలు ఏమిటి, బంధుత్వాలు ఏమిటి, పిల్లలు ఏమిటి, తరాలు ఏమిటి, ఎలా ఉంటాయి?
హ్మ్. హ్మ్.
అన్నీ కూడా అలా గాల్లో తేలిపోతూ ఉన్నట్టు, ఒకదానికి కూడా సంబంధం లేకుండా అలా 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 తేలిపోతున్నట్టు ఉంటుంది.
అవును.
ఆ యూనిటీ ఉండదు.
ఉండదు.
కుటుంబంలోనే యూనిటీ లేకపోతే దేశంలో ఎక్కడ ఉంటుందమ్మా?
ఉంటుంది. అది కూడా కరెక్టే.
అది ఆలోచించాలి.
రైట్ అమ్మా. Thank you.
నమస్తే.